భారత badminton ప్రపంచానికి ఒక భావోద్వేగ సందర్భం వచ్చింది. దేశానికి గౌరవం తీసుకువచ్చిన ఇద్దరు ప్రముఖ షట్లర్లు, ఒలింపిక్ కాంస్య పతక విజేత సైనా నెహ్వాల్ మరియు కామన్వెల్త్ గేమ్స్ ఛాంపియన్ parupalli kasyap తమ వివాహ బంధాన్ని ముగించుకుంటున్నట్టు అధికారికంగా ప్రకటించారు. 2018 డిసెంబర్ 14న వివాహం చేసుకున్న ఈ జంట దాదాపు 6 ఏళ్ల వైవాహిక జీవితం తర్వాత విడిపోవాలని నిర్ణయించుకుంది. ఈ విషయాన్ని Saina Nehwal ఆదివారం రాత్రి తన ఇన్స్టాగ్రామ్ స్టోరీ ద్వారా అభిమానులతో పంచుకున్నారు. ఆమె తన అనుభూతులను ఈ ప్రకటన ద్వారా స్పష్టంగా వ్యక్తీకరించారు. ఇప్పటివరకు ఉన్న జ్ఞాపకాలకై నేను కృతజ్ఞతతో ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఉత్తమమైనదే జరగాలని ఆశిస్తున్నాను. ఈ సమయంలో మా ప్రైవసీని గౌరవిస్తూ అర్థం చేసుకుని మద్దతివ్వండి అని కూడా ఆమె జోడించారు. ఈ వార్త అభిమానుల మనస్సును బాధపెట్టేలా ఉన్నా సైనా మరియు కశ్యప్ తీసుకున్న నిర్ణయాన్ని వ్యాలని అవసరం ఉంది. వ్యక్తిగత జీవితం పరంగా ఈ నిర్ణయం తీసుకోవడంలో వారి అభివృద్ధి, మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇచ్చారు. క్రీడా ప్రపంచంలో వీరి సేవలు మర్చిపోలేనివి. వారు భవిష్యత్తులో వ్యక్తిగతంగా మరియు వృత్తిపరంగా మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుందాం.